మీరు నాయకత్వం వహిస్తున్నారు, లబ్ధిదారులు మీకు సహకరిస్తున్నారు, అందరం కలిసి ముందుకు పోతున్నాం. తిరుగులేని మెజారిటీ, ఇరవై ఐదు పార్లమెంట్లు గెలవాలి, నూట డెబ్బై ఐదుకి నూట యాభై ప్లస్ కాదు, అన్ని గెలిస్తే నేనెంతో ఆనందంగా ఉంటానని మరొక్కసారి తెలియజేస్తున్నా. మీరు ప్రజలకు చెప్పాలి, మీరే అభ్యర్థులు. ఇప్పటి నుంచి అభ్యర్థులు ఉంటారు, వాళ్ళ పేర్లు చెప్పండి, గుణగణాలు చెప్పండి. కానీ మీరు చెప్పాల్సింది, పార్టీ అధ్యక్షులు చెప్పారు, మనమే అభ్యర్థిగా గెలిపించుకోవాలి, ఆయన పెట్టిన అభ్యర్థులు వీళ్ళందరూ, కాబట్టి మీరు గెలిపిస్తే ఆయనే మనకండగా ఉంటాడు, ఎంత బలమిస్తే అంత పెద్ద ఎత్తున పనులు చేస్తారని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. బలం ఎక్కువ ఉంటే ఎప్పుడన్నా ఒకరిద్దరు తప్పు చేస్తే గట్టిగా ఉండి చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే నాకు కావాలి. తెలంగాణలో ఎట్టయితే ఈరోజు అపోజిషన్ పార్టీ కూడా లేకుండా చేసి బలవంతుడయ్యి మన మీద దాడి చేయాలనుకున్నాడు, కాదు, ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి, మీ కంటే పెద్ద రాష్ట్రం, మీ కంటే తెలివైన వాళ్ళం, మా జోలుకొస్తే ఖబర్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాలి, సంఘీభావాన్ని తెలియజేయాలి. ఇది సాధించే ధైర్యం మీకుందా అని అడుగుతున్నా, చొరవ మీకుందా అని నేను అడుగుతున్నా, కష్టపడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ అయితే ఎన్నికలైన తర్వాత ఇక్కడే మీటింగ్ పెడతా, ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చాయో సమీక్ష చేస్తా, ఏ ఏరియాలో ఎంతమంది బాగా పనిచేశారో సమీక్ష చేస్తా, బూత్ కమిటీ కూడా సమీక్ష చేస్తా. ఇక్కడ కష్టపడే వాళ్ళు ఇక్కడే ఉండి ఎవరైతే పైరోలు చేసేవాళ్ళు నా దగ్గరకు వస్తే నేను వాళ్ళని ఎంటర్టైన్ చేయను, నిజమైన కార్యకర్తల్ని గౌరవిస్తానని మరొక.